ఎనవి అంటారు, ఎనవి కాదు ఇది వెజిటేరియన్. అంటే ఎనవికి సంబంధించిన మూలకాలు ఉంటాయి అంతే. ఏదో కథ కథలు చెప్తారు, వినే ఉంటారు. ఏదో పేదరాశి పెద్దామని అత్త చూడకుండా మాంసం పుట్ట మీద పోసిందని, ఇది పురాతన మన పెద్దలు చెప్పేవారు. అదే పుట్టకొక్క కింద వచ్చిందని, ఇది ఎనవి అని, బ్రాహ్మణులు వీళ్ళు కొందరు నాన్ వెజిటేరియన్ తినకూడదు అనేది అంటారు. కాదు, అందరూ తినొచ్చు, అందరూ తినొచ్చు. ఇంకా ఉన్నాయండి కిందకి దిగాల ఇసుకు. మీ గురించి దిగుతున్నాం, మీకు వీడియో చూపిద్దామని. మీ ఎక్కడైనా వదిలితే నేచురల్ వదిలితే మాత్రం దొరికితే వదలకండి. మామూలుగా పండిస్తున్నారు, కెమికల్స్ వేసి మన పుట్టకొక్క పండిస్తున్నారు ఫారంలోనే. దాని మీద ఇది వంద రెట్లు బెటరు, అర్థమైందండి. ఇంకా దీన్ని ఎలాగంటే ఎక్కువ దొరికింది అనుకోండి, ఎండబెట్టుకొని అండి పుట్టకొక్కు మాకు ఇవాళ దొరికింది నేచురల్ పుట్టకొక్కు, ప్రకృతి పరంగా వచ్చిన పుట్టకొక్కు. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు కొన్ని షాపుల్లో పెద్ద పెద్ద స్టోర్లో అమ్ముతారు, అది కృత్రిమంగా తయారు చేసే పుట్టకొక్కు. అది ఇంత క్వాలిటీ ఉండదు. అది ఇది క్వాలిటీ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అవి ఒక కెమికల్స్తో కలిపి అది పుట్టిస్తారు. ఎండి గడ్డి మీద, ఎండి పొలాల మీద నీళ్ళు చల్లి కొంత ప్రాసెస్ ఉంటుంది అది. ఇది మాత్రం ఇప్పుడు అవుతుంది. ఈ వారం పది రోజుల్లో మీకు విచ్చలవిడిగా దొరుకుతుంది పుట్టకొక్కు. నేను వైజాగ్ వెళ్ళేటప్పుడు అయితే రోడ్ల మీద అమ్ముతారు కేజీ ఇంత అని చెప్పి. అది మాత్రం దొరికితే మాత్రం వదలకండి దయచేసి. ఇది బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. దీన్ని మాత్రం వదలకండి.